Suck me in smoke, breathe me in and let me go. Filling the lungs inside you, and the blackened eyes make my way into your mind. Just to know what you knew. Restless every time we start locking eyes. Oh, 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 lost control. Oh, it's paradise with honesty, but
అండి మాది ఇక్కడ నా పేరు జనార్దన్ రెడ్డి అండి. మాది ఇక్కడ రితికా ట్రేడర్స్ దీప్తి సోలార్ పవర్ ఏజెన్సీస్ అని కొత్తగా మేము సోలార్ పిఎం సూర్యఘర్ స్కీమ్ కింద ఉన్న సిస్టమ్స్ ఇన్స్టాలేషన్ చేయడానికని ఇక్కడ కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేశామండి. ఈ సోలార్ ఈ house one kilowatt, two kilowatt, three kilowatt system వేసుకున్న వాళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. వన్ కిలోవాట్ వేసుకున్న వాళ్ళకి థర్టీ థౌజండ్ సబ్సిడీ ఇస్తుందండి. బ్యాంకులు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫండింగ్ ఇస్తున్నారు. టూ కిలోవాట్ వేసుకున్న వాళ్ళకి సిక్స్టీ థౌజండ్ సబ్సిడీ ఇస్తున్నారు. దీనికి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు అండి. అదే త్రీ కిలోవాట్ వేసుకునే వాళ్ళకి seventy eight thousand plus ten percent కా కస్టమర్ డౌన్ పేమెంట్తో బ్యాంకులు తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో సపోర్ట్ చేసి ఇస్తున్నారు. మీరు ఇది వేసుకున్నందువల్ల మీ పవర్ బిల్లు తగ్గడం కాకుండా రీఫండ్ మళ్ళీ మీకు వస్తుంది. డిపార్ట్మెంట్ నుంచి మీరు వాడుకున్న యూనిట్స్ కాను మీరు ఎక్సెస్ ఉన్న యూనిట్స్ కింద డిపార్ట్మెంట్కి ఎక్స్పోర్ట్ చేస్తే దానివల్ల మీకు రీఫండ్ కూడా వస్తుంది. ఒకవేళ బ్యాంకు లోన్ తీసుకున్నారనుకోండి, ఆ ఈఎంఐలో ఈ రీఫండ్ యాడ్ చేసుకుంటే మీరు పవర్ బిల్ కట్టేదానికంటే ఇంకా తక్కువ వచ్చేటట్లు ఈ స్కీము గవర్నమెంట్, మన స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ రెండు సపోర్ట్ ఇస్తున్నాయండి. ఇదే విధంగా బీసీలు గిన వేసుకునేటట్లుంటే మామూలుగా రెగ్యులర్ ఉన్న వాళ్ళకి seventy eight thousand three kilo వ్యాట్కి వస్తుంది. బీసీలు గిన వేసుకునే వాళ్ళకు అయితే ఒక ట్వంటీ థౌజండ్ ఎక్స్ట్రా ఇస్తామని చెప్పేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అది అనౌన్స్ చేశారండి. రెగ్యులర్గా సెవెంటీ ఎయిట్ థౌజండ్ వస్తూ బీసీల వాళ్ళకి ఇంకో ట్వంటీ థౌజండ్ ఎక్సెస్ ఉందండి. ఇది ఇంకా హౌసెసే కాకుండా అపార్ట్మెంట్స్, డొమెస్టిక్ ఇట్లా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఉన్న కూడా వేసుకోవచ్చు. అపార్ట్మెంట్లో సొసైటీ ఉన్న వాళ్ళకైతే ఒక కిలోవాట్కి పద్దెనిమిది వేలు సబ్సిడీ ఇస్తుందండి గవర్నమెంట్. అది త్రీ కిలోవాట్ నుంచి హండ్రెడ్ కిలోవాట్ వరకు సొసైటీ ఉండి రిజిస్ట్రేషన్ అయ్యి ఉండే ఉంటే మీకు సబ్సిడీ అదనంగా ఎక్సెస్ వస్తుంది. రెగ్యులర్గా వచ్చేదానికంటే దీనికి ఎక్సెస్ వస్తుందండి సొసైటీ హౌసెస్కి. అదే అండి. ఇంకా ఏదైనా సోలార్ దానికి మనం ఇన్స్టాలేషన్ దాని ఏమన్నా కూడా మేము మామూలుగా గవ కంపెనీ ఇచ్చే వ్యారంటీ కాకుండా మేము అదనంగా ఫైవ్ ఇయర్స్ సపరేట్ మేము మా కంపెనీ తరపు కస్టమర్కి సర్వీస్ ఇస్తామండి. అది బ్యాంకు లోన్ ఏదైనా ప్రాసెస్ ఉన్నా మేము మొత్తం చేసి ఇచ్చేస్తాం. మీరు ఇవ్వాల్సింది ఓన్లీ పవర్ బిల్లు, అవి మీ ఆధారం, మీ పాను, బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తే బ్యాంక్ లోన్ కూడా మేమే చేసి ఇచ్చేస్తాం. తక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఉంటుందండి. నేషనల్ బ్యాంక్ అన్నీ ఇస్తున్నాయి. మీ సిబిల్ తక్కువ ఉన్నా పర్లేదండి, అటు ఇటు చేస్తామండి.
జీరో సిబిల్ ఉన్నా కూడా బ్యాంక్ లోన్ చేయించే స్పెషాలిటీ మా దగ్గర ఉందండి, చేసిస్తామండి. మా దగ్గర అన్ని బ్రాండ్స్ ఉంటాయండి. టాటా, లూమినాస్, అదాని, వారీ అన్ని కంపెనీలు ఉన్నాయండి. ప్రైజు రేటు ఆ కంపెనీని బట్టి ప్రైస్ తేడా ఉంటుందండి. సబ్సిడీ అనేది కామన్ అండి. ఏ దేనికైనా ఏది వేసుకున్నా సబ్సిడీ అనేది కామన్ అండి. అది అండి మా సో- సోలార్ దాని గురించి చెప్తాను.
సార్, మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
మాది ఇక్కడ ఆ, రామాంజనేయపురము వైఎస్ఆర్ సర్కిల్, ఇక్కడ ఈ అడ్రస్లో మాది ఆఫీస్ ఉందండి. ప్లస్ మా మొబైల్ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ ఉన్నాయండి. ఏదన్నా మీరు ఆన్లైన్లో కంప్లైంట్, మాది ఆన్లైన్లో కూడా మీ వస్తుంటుంది. ట్రేడ్ దానిలో కూడా మీరు కాల్ చేసిన వెంటనే మా మీరు ఓకే క్లిక్ చేసినా కూడా మా ఎగ్జిక్యూటివ్ మీకు కాల్ చేస్తారండి. మీరు చేసిన తర్వాత మా ఎగ్జిక్యూటివ్ వస్తాడు, ఫస్ట్ సైట్ విజిటింగ్ చేస్తాడు. మీ ఆ ఏరియాలో మీకు అంతా ఉందా లేదా అని చెప్పేసి సైట్ ఇన్స్టాలేషన్ అంతా బాగా నీట్గా చెక్ చేసుకొని, డిపార్ట్మెంటల్ సపోర్ట్ తీసుకొని, ఏఈ గారు కానీ డిఈ గారు కానీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాము. ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు పర్మిషన్ ఇస్తారండి. డిపార్ట్మెంటల్ పర్మిషన్ ఇవ్వగానే మేము ఇన్స్టాలేషన్ చేస్తాము. ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత డిపార్ట్మెంటల్ సార్ ఏడీ కానీ ఏఈ కానీ వచ్చి సార్ వాళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తారు. ఫస్ట్ అంతా ప్రాపర్గా ఉందా లేదా అని చెక్ చేసిన తర్వాత మాకు పర్మిషన్ ఇస్తాడు. మేము పర్మిషన్ ఇచ్చిన తర్వాత మొత్తం ఇన్స్టాలేషన్ చేస్తాం. ఇన్స్టాలేషన్ అయిపోయిన తర్వాత సార్ వాళ్ళు నేషనల్ పోర్టల్కి చేస్తారు. అది అవ్వగానే అప్పుడు మనకి సబ్సిడీ వచ్చి పడిపోతుందండి. ఏదన్నా మా సర్వీస్లో మాకు ఒక సర్వీస్ నెంబర్, మా టీం దండిగా ఉందండి. సర్వీస్కి సపరేట్ ఉందండి, మార్కెటింగ్ సపరేట్ టీం ఉందండి. మీ ఏదైనా మాకు ఒక కాల్ మెసేజ్ పెట్టినా చాలు, మా టెక్నీషియన్ మీకు ఇన్ఫార్మ్ ఫోన్ చేస్తారండి. ఫోన్ చేసి మీ ప్రాబ్లం ఏదైనా ఉన్నా మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్లో రెక్టిఫై చేయడానికి మేము రెడీగా ఉన్నామండి. మీ ప్రాబ్లమ్స్ కస్టమర్ ఏదైనా ఇబ్బంది పడకుండా ఉండడానికి. ఈ విధంగా Contact number eight eight nine triple seven two three five two seven ఒకటి ఉందండి.
Sir, contact number?
ఇంకా ఫైవ్ టూ ఎయిట్ ఉందండి, ఫైవ్ టూ ఫోర్, అదే సీరియల్ నెంబర్స్ ఉన్నాయండి. మేము ఏదైనా ఉన్నా మేము మీకు అన్నీ చేస్తామండి. అది
అందరికీ నమస్కారం అండి. నా పేరు రామచంద్రారెడ్డి. ఇక్కడ ఈ ఏరియాకు నేను డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ దాదాపు వన్ ఇయర్ నుంచి నేను వర్క్ చేస్తున్నాను. ఈ సోలార్ పిఎం సూర్యఘర్ పైన చెప్పాలంటే, ఈ సోలార్ పెట్టుకోవడం వల్ల చాలా కన్జ్యూమర్కు చాలా ఉపయోగం ఉంటుంది. కరెంటు బిల్లు దాదాపు ఆల్మోస్ట్ జీరో చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఒక కన్జ్యూమరు మూడు వేలు కట్టే కన్జ్యూమరు సోలార్ త్రీ కిలోవాట్స్ సోలార్ పెట్టుకుంటే అతనికి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు మాత్రమే కరెంటు బిల్లు వస్తుంది. చాలా ఉపయోగం ఉంది. దీనివల్ల మనకు ఆ, పర్యావరణం కూడా చాలా మేలు జరుగుతుంది. ఇప్పుడు మనకు కరెంటు వాడడం వల్ల ఆ, చాలా బొగ్గు, తర్వాత ఇవన్నీ, దానివల్ల కాలుష్యం ఎక్కువ ఉంటుంది. కానీ సోలార్ వల్ల ఎలాంటి కాలుష్యం ఉండదు. దానివల్ల మనకు ఎండ తీవ్రత కూడా బాగా తగ్గుతుంది. సోలార్ అందరూ వాడడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి సోలార్ పెట్టుకోవడం వల్ల. అందుకు ప్రతి ఒక్కరూ సోలార్ పైపు పెట్టుకోవాలని అందరి కన్జ్యూమర్స్ కూడా నేను ఒక కోరుకుంటున్నాను. ఓకే.
తర్వాత ఈ ఇతను ఇందాక ఇతను మన దీప్తి సోలార్ యజమాని చెప్పినట్లు మనకు వన్ కిలో వాట్కు థర్టీ థౌజండ్ ఉంటుంది, టూ కిలో వాట్స్కు సిక్స్టీ, తర్వాత త్రీ కిలో వాట్స్కి సెవెంటీ ఎయిట్ థౌజండ్ మనకు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. కాబట్టి దానికి అందరూ కూడా అందరూ బాగా ఇంట్రెస్ట్గా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అడిషనల్ లోడ్ కట్టే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంది, అది ఆఫర్.
అరవై ఒకటి వరకు మన రాష్ట్ర ప్రభుత్వం మనకు అందరికీ అవకాశం ఇచ్చింది. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక కిలో వాట్కు పదహైదు వందలు రెండు వేలు ఉంటుంది. దానివల్ల వెయ్యి రూపాయలు అయితే కట్టుకుంటే సరిపోతుంది. అడిషనల్ లోడ్ ఫిఫ్టీ పర్సెంట్ అందరూ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
రెడ్డి. నేను ఈ రితికా ట్రేడ్ ట్రేడర్స్ కోసము మార్కెటింగ్, నేను పురుషోత్తం రెడ్డి, చలపతిరావు మార్కెటింగ్ చూసుకుంటాము. సర్వీస్ కోసము మా నాగేందర్ రెడ్డి ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఈ ఈ లొకేషన్ నుంచి థర్టీ కిలోమీటర్స్ లోపల ఉన్నటువంటి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మేము రెక్టిఫై చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ బెస్ట్ సర్వీస్ ఈ రితికా ట్రేడర్స్ నుంచి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎవరైనా మీరు సోలార్ మా ద్వారా తీసుకున్న వాళ్ళకు ఇమీడియట్గా సర్వీస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. Thank you.
State Bank of India chief manager and also Karnataka State Housing Society president also. నేను మేము యాక్చువల్గా బ్యాంక్లో మేము మోర్ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం ఈ సూర్యఘర్ స్కీమ్కి. మేమే ఈ ప్రతి బ్రాంచెస్కి ఫోన్ చేసి ఈ రోజుకి ఎన్ని చేయాలా, ఎన్ని టార్గెట్ చేయాలా మీరు అని చెప్పేసి మేము చెప్తున్నాం. దానివల్ల సర్వీస్ కూడా చాలా ఫాస్ట్గా ఇస్తున్నాము. Loan availability within one day loan అయిపోతుంది మీకు. ఏమి సెక్యూరిటీ కూడా తీసుకోవడం లేదు. Interest rate is very less interest rate. E M I option ఉంటుంది మీకు. నైంటీ ఫైవ్ పర్సెంట్ పైన సబ్సిడీ ఇది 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 వస్తుంది మీకు, లోన్ వస్తుంది మీకు. కాబట్టి నేను అందరికి చెప్పేది ఏమంటే మీరు కూడా అందరికి చెప్పండి, మీరు ఈ సోలార్ ప్యానల్ యూజ్ చేసుకోమని చెప్పేసి. దీనివలన మీకు బెనిఫిట్ రెండు రకాల ఉంది. ఒకటి, మీకు మీరు బిల్ కట్టే అవసరం లేదు. ఎక్స్ట్రా మీకు వచ్చిన ఏ యూనిట్లు వస్తాయి కదా, దానికి ఎక్స్ట్రా అమౌంట్ మీకు వస్తుంది గవర్నమెంట్ నుంచి మీకు. సో నేను దీన్ని ప్రిఫర్ చేస్తున్నాను, మీరు అందరికి చెప్పండి. This is good one. Thank you.
నమస్కారాలు తెలియజేస్తూ, మేము ఈరోజు ఈ ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క రితికా ట్రేడర్స్ ద్వారా ఈ సోలార్ ప్లాంట్ను ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ విద్యుత్ ఛార్జీలతో ప్రతి కస్టమరు ఈ విషయాన్ని పూర్తిగా అవగాహన చేసుకునే వాళ్ళ ఉద్దేశంతో ఈరోజు ఒక డెమో కండక్ట్ చేసి, దీనివల్ల ఈ సోలార్ ప్లాంట్ వలన ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి పద్ధతిలో ఎలాగ దీన్ని యూజ్ చేసుకోవాలా, మనము పెరుగుతున్నటువంటి ఈ కరెంటు విద్యుత్ ఛార్జీలను తగ్గించుకునే దానికోసము తీసుకోవాల్సినటువంటి ప్రతి కస్టమరు దీంట్లో అవగాహనతోటి ఈ సేవలు తీసుకునే దానికోసము అందరినీ మేము స్వాగతం పలుకుతూ కడప ప్రజలందరికీ, కడప టౌన్లో థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సోలార్ ప్లాంట్ను ఉపయోగించుకొని విద్యుత్ ఛార్జీలు తగ్గించుకొని ఈ కరెంటు వలన వచ్చేటువంటి ఆపదలను, బర్నింగ్ యాక్సిడెంట్లు, అనేక రకాల ఉపయోగాలను ఉపయోగపెట్టుకుంటారని మేము కడప ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.